మన జీవితంలో పితృకర్మలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పెద్దల ఆచారాలు, సంప్రదాయాలు మన జీవన శైలిలో ఆధ్యాత్మికతను నింపుతాయి. పితృకర్మ అంటే మామూలు పూజ కాదు. ఇవి మన పూర్వజుల ఆత్మలకు శాంతి కలిగించేందుకు చేసే పవిత్ర కర్మ. అయితే ఈ కర్మను చేయటం కొన్ని నిబంధనలు పాటించటం ఎంతో ముఖ్యం. వాటిని ఈరోజు వీడియోలో చూద్దాం. పితృకర్మలో శుద్ధి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. శారీరక, మానసిక శుభ్రంగా ఉండటం తప్పనిసరి. కర్మల ముందు తలనీలాలు చేయటం, గంగాజలం ఉపయోగించటం శరీరం శుద్ధికి సహాయపడుతుంది. శుభ్రమైన తెల్లని వస్త్రాలు ధరించటం. పితృకర్మలో తిథి, కాలం చాలా ముఖ్యమైనది. పితృకర్మలు చాలాసార్లు అమావాస్య రోజున చేస్తారు. ఇది పితృదేవతలను సంతృప్తిపరచటానికి శ్రేయస్కరమైన సమయం. ఈ సమయంలో పితృకర్మలకు చేసే శుభ ఫలితాలు వస్తాయి. పండితుల సూచనలతో సరైన తిథిని ఎంచుకొని పూజలు చేయటం అవసరం. పిండ ప్రదానం పితృకర్మలో ముఖ్యమైన భాగం. పిండాలను బ్రహ్మచారిగా తయారు చేయాలి. ఇది ఆత్మలకు శాంతిని అందించటంలో ఉపయోగపడతాయి. రాగి లేదా వెండిపై కూర్చొని ఈ కర్మలు చేయటం మంచిది. అదేవిధంగా పండ్లు, ఆకులు సరిగ్గా తీసుకోవటం పూజకు ప్రత్యేక ఫలితాన్ని ఇస్తాయి. పితృకర్మలో వాడే ఆహారం సాత్వికంగా ఉండాలి. మసాలాలు లేకుండా తయారు చేసిన పప్పులు, అన్నం, పాయసం వంటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. పక్షులు, గోవులు లేదా ఇతర జీవ జలాలకు నైవేద్యం ఇవ్వటం శ్రేయస్కరం. పితృదేవతల మనోభావాలను ప్రసన్నం చేయంగా ఉండాలంటే మంత్రగాలను సరైన రీతిలో జపించటం ముఖ్యం. గాయత్రి మంత్రం, ఈ మంత్రం ఆత్మలకు శాంతిని కలిగిస్తుంది. త్రిపిండ శ్రద్ధ మంత్రం, ఇది కర్మలకు ప్రత్యేకమైనది. దీన్ని పండితుల ఆధ్వర్యంలో పఠించాలి. మీరు పూజలో భక్తిభావం ఉంటే అది పితృదేవతల ఆనందానికి తోడ్పడుతుంది. కందుకూరు, గయా, కాశీ వంటి పుణ్యక్షేత్రాల్లో పితృకర్మలు చేస్తే పూర్వజుల ఆత్మలకు శాంతి కలుగుతుందని నమ్మకం. ఈ ప్రదేశాల్లో చేసిన తర్పణ పిండ ప్రదానాలు మరింత పవిత్రతను కలిగిస్తాయి. ఆధ్యాత్మిక శక్తిని పొందటానికి ఈ ప్రదేశాలకు వెళ్ళటంగా మంచిదిగా భావిస్తారు. ఈ కర్మలను భక్తి శ్రద్ధలతో చేయాలి. ఇది మామూలు పద్ధతి కాదు. ఇది మీ పూర్వజుల ఆత్మలతో ఆత్మీయ సంబంధాన్ని చూపే మార్గం. తొందరపాటు లేకుండా క్రమ పద్ధతిలో పూజ చేయటం ముఖ్యం. పితృకర్మ అనేది ఒక బంధం. ఇది మన పూర్వజుల ఆత్మలకు శాంతి కలిగించడమే కాకుండా మనకు వారి ఆశీస్సులను పొందే మార్గం. పై నిబంధనలు పాటించి శ్రద్ధగా పూజ చేస్తే కుటుంబంలో శ్రేయస్కరం, ఆనందం, సంతృప్తిగా కలుగుతాయి. మీరు ఎప్పుడైనా పితృకర్మలు చేయించి ఆ తర్వాత పుణ్యాలు పొందారా? మీ అనుభవాలను మీ కామెంట్ రూపంలో తెలియచేయండి.